హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా healthy recipe అండి. రాగి ఇడ్లీలు. రాగి పిండిని మనము ఇడ్లీ పిండితో వేసుకున్న ఇడ్లీ రెసిపీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా రాగి పిండిని తినలేము కదా, ఆరోగ్యానికి చాలా healthy recipe కదా. దాన్ని మనం ఇడ్లీ పిండితో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. మరి ఇడ్లీ పిండిని ముందుగా ఇలా కలిపి పెట్టుకున్న దాంట్లో ఒక కప్ అంతా రాగి పిండిని తీసుకొని పూర్తిగా జల్లించుకోవాలి. పిండి మిశ్రమంలో జల్లించుకున్నాక ఇడ్లీ పిండి మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చల్లించుకున్నాక ఇడ్లీ పిండిలో రెగ్యులర్గా వేసే సాల్ట్ కంటే ఈ పిండి వేసుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ స్పూను చోడుపిండిలో యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని చోడుపిండి అని కూడా అంటారు కదండి. ఈ పిండి మిశ్రమంలో కాస్త రుచికి సరిపడా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి అదనంగా. అలాగే ఒక కొంచెం చిటికెడంత తినే సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, జారుగా రావాలి. ఈ విధంగా జారుగా కలుపుకొని మనం ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంక ఇంతే సింపుల్. మనం రెగ్యులర్గా ఇడ్లీ వేసినట్టే వేసుకుంటాము, కానీ చాలా ఆరోగ్యానికి healthy recipe అయిన రాగిపిండి ఇడ్లీ మనకి రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. రెగ్యులర్ చట్నీసే దీనికి కూడా బాగుంటాయి. గరిటెలా మనం పోక్ కానీ గరిటె కానీ ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే అంటుకోకుండా ఉంటే ఉడికినట్టేనండి. ఇప్పుడు వీటిని మనము ప్లేట్లో తీసుకొని వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, healthy recipe ఇంట్లో మనం ఇడ్లీ వేసినప్పుడే అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. First time చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Thank you.